హలో అండి, welcome back to my channel. నేను మీ దివ్య. ఈరోజు ఒక బకెటెడ్ కాయలు అయితే కోయించారు.
బకెట్ కాయలు, పుల్ల కాయలు తెలుసా?
ఇవన్నీ కూడా మా చెట్టు మామిడికాయలు. అసలు ఎంత పుల్లగా ఉంటాయో తెలుసా? మామూలుగా పునాస చెట్లు అంటారు కదా, చాలా పుల్లగా ఉంటాయి కాయలు, దానికంటే పులుపు అనమాట. మా ఊర్లో ఈ మధ్య అయితే కోతులు చాలా ఎక్కువగా వస్తున్నాయి. పోనీ అవి తింటాయా అంటే తినవు, ఇలాగా కోసేసి కిందకి విసిరేస్తూ ఉంటాయి అన్నమాట. ఇంకా అలా దెబ్బతిన్న కాయ అయితే మనకి ఏమన్నా పచ్చడి పట్టుకోవడానికన్నా పప్పుల్లోకి వేసుకోవడానికన్నా రెండిట్లకి ఇబ్బందిగానే ఉంటుంది కదా. అందుకని చెప్పి చాలా మటుకి కాయలన్నీ కూడా కోయించేసాము. నేను ఇక్కడ కాయలన్నీ కూడా పీలర్తో ఇలాగా పైన తొక్కంతా కూడా చెక్కేస్తుంటే మా అమ్మలు వాటిని ఇలాగా కత్తిపీట సాయంతో చిన్న చిన్న ముక్కలు చేసేసి ఇలాగ ఒక గిన్నెలోకి వేస్తుంది అనమాట. ఆ గిన్నెలోకి వేసిన ముక్కలన్నీ కూడా ఆర్యమ్మ చాపర్లోకి వేసుకుని చిన్నగా చాప్ చేసేసుకుంటున్నాడు. అంటే అలా చాప్ చేసిన ఈ ముక్కలన్నీ కూడా ఊరపెట్టుకుంటాం కదా ఉప్పులో, దానికోసం అనమాట ఈ కాయ అంతా కూడా. ప్రజెంట్ ఈ రోజు అయితే అక్కడ బకెట్ కనిపిస్తుంది చూడండి, ఆ బకెట్ నిండా కాయలన్నీ కోసాము. దగ్గరగా ఒక ముప్పై ఐదు నలభై కాయల దాకా ఉంటాయి ఇవన్నీ. ప్రజెంట్ ఈ రోజు ఈ బకెట్ కాయలన్నీ కూడా ఇలాగా చాప్ చేసేసి చిన్న చిన్న ముక్కల కింద చేసి ఉప్పులో ఊరబెట్టి ఒక రెండు మూడు రోజులైతే పైన మంచి ఎండలో ఆరబెడుతున్నాము. ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు మనం తాలింపు పెట్టుకుని అసలు పచ్చడి పెట్టుకుంటే మామూలుగా ఉండదండి, అసలు ఆ మాటల్లో చెప్పలేము అనమాట, అంత రుచిగా ఉంటుంది ఇది.
అంటుంది. ఓకే బేకే ఓకే బేకే. మా మా ఇప్పుడు మనం ఈ మామూలుగా అన్ని ఖాళీ చేసేయాలా?
ఓయ్ అంతే
అదంతా ఖాళీ చేయడానికి ఎంత టైం అవుతుందో కదమ్మా.
మరే తీయి మరి ఏం చెప్తాను.
ఎంత చక్కగా హెల్ప్ చేస్తాడో అండి అసలు. ఏ పని చేస్తున్నా సరే పిల్లలకి ఇలాగ మనతో పాటు కూర్చుని ఆ పనులన్నీ చేయటం ఎంత సరదా పడతారో కదా.
మళ్ళీ నొక్కేసి మరి ఏదన్నా పడుతుంది ఒకసారి ఒకసారి
స్లోగా అన్నానా?
ఈ గట్టి అనేది ఇరిగిపోతుందన్నా మెల్లిగా. అదే పైన మరీ గట్టి నొక్కేయకంటున్నా.
ఉమ్. కుదుపు మళ్ళీ. ఉమ్, మళ్ళీ అను.
వాడికి లాగటం రాలేదనుకున్నాం కానీ అక్కడ తాడు స్టక్ అయిపోయి లోపల మొత్తానికి చాపర్ అయితే పోయింది. అసలు ఏదైనా అండి, ఇంతకు ముందు ఇలాగ బటర్ఫ్లైవి తీసుకునేదాన్ని, అదైతే అసలు చాలా బాగా పనిచేసేవి.
అమ్ములు పెద్దవి కోసేస్తాను మొక్కలు మరి.
ఇప్పుడు ఎప్పటికప్పుడు పోతున్నాయి అన్నమాట. మరి వాటి స్టాండర్డ్ తగ్గిపోయిందో ఏంటో ఏం అర్థం కావట్లేదు.
తిప్పు, ఇలా తిరగి. ఆ, మళ్ళీ పట్టుకో ఈసారి. ఆ, పట్టుకో అను. అది చాలు. ఆపేనా?
చాలా బాగుంది ముగ్గు.
ఇంక ఇవన్నీ కూడా చేస్తూ ఉండగా మధ్యలో మాకు లెవెన్ ఆ టైంకి ఇంకా కోతులు రావన్నమాట ఈ ఎండకి. అందుకని చెప్పి లాస్ట్ వీడియోలో పోస్ట్ చేశాను కదా ఇలాగా కొబ్బరికాయలన్నీ పైన ఎండబెడుతున్నట్టు. ఈరోజు వచ్చి ఇది డే త్రీ, ఇంకా పచ్చి అలానే ఉంది. అవి బాగా ఎండిపోవాలి, మంచి ఆయిల్ స్మెల్ వచ్చేయాలన్నమాట. ఆ టైం వరకు కూడా అవి అలా ఎండబెడుతూనే ఉండాలి.
ముక్కలు కోసేమ్మా.
మాన్యువల్ చాపర్ పోయిందండి. ఇంకా కిందకెళ్ళి మళ్ళీ ఎలక్ట్రిక్ది ఇంకొక చిన్నది ఉంటే అది తెచ్చుకున్నాము.
సరిగ్గా పెట్టలేదు,
సరిగ్గా
కింద సరిగ్గా జరపమాను.
నేను పైకి వెళ్ళి ఇలాగ కొబ్బరికాయలు అవి ఎండబెట్టే లోపు ఆర్యమ్మ కిందకి వెళ్ళి చక్కగా యాపిల్ తెచ్చుకున్నాడు అనమాట. అది తింటూ ఇంకా ఈ ఎలక్ట్రిక్దే కదా పైన బటన్ నొక్కితే సరిపోతూ ఉంటుంది. వాడికి అసలు ఈరోజు మంచి టైం పాస్ అసలు.
ఆ,
ఈ కింద ఇక్కడ పెద్ద బేషన్ ఉంది కదా, దాంట్లోకి మేము ఇక్కడ పదహారు గ్లాసులు తురుము వేసుకుంటున్నాము.
ఆ, కొంచెం తక్కువగా. ఆ,
దాంట్లోకి రెండు గ్లాసులు ఉప్పు అనమాట.
ఆపేనా?
మనకి మన ఇంట్లో ఇలాగా పాలు తాగే గ్లాసులు ఉంటాయి కదా, ఇవి నాలుగు గ్లాసులు ఒక లీటర్ అనమాట. అలాంటి గ్లాసులతో మేము ఇక్కడ పదహారు గ్లాసులు తీసుకుంటున్నాము.
తప్పకూడదు.
దాంట్లోకి రెండు గ్లాసులు కల్లుప్పు ఉంటుంది కదా, అది వేసుకుంటున్నాం అనమాట.
చాలా ఆపేనా?
ఎప్పుడైతే ఉప్పు కలిపామో అప్పుడు దీనికి బాగా వాటర్ అనేది వచ్చేస్తూ ఉంటుంది. ఉప్పు బాగా కలిసేలాగా మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకుని మనం ఇలాగా ప్లేట్స్లో ఎండబెట్టుకోవాలి. ఇంతకు ముందు అయితే మేము ఎప్పుడూ కూడా ఇలాగా ప్లాస్టిక్ షీట్స్ మీద మనకి మామూలుగా కవర్స్ లాంటివి ఉంటాయి కదా పెద్ద పెద్దవి, అలాంటి వాటి మీద మేము ఎండబెడుతూ ఉండేవాళ్ళము. కానీ మ్యాక్సిమం ప్లాస్టిక్ వాడకం తగ్గించుకోవాలని చెప్పేసి కొంచెం ఇబ్బంది అనిపించినా ఇలాగ ప్లేట్స్ మీదే ఈసారి అయితే మొత్తం ఎండబెడుతున్నాం అనమాట.
ఉమ్, ఉమ్.
అయిపోయిందా?
ఇంట్లో ఉన్న స్టీల్ ప్లేట్స్ అన్నీ కూడా తీసుకొచ్చేసాము.
ఉమ్.
ఎందుకంటే ఇంతలాగా ఎండబెట్టాలి అంటే కష్టం కదా. మామూలుగా అయితే అమ్మ కాటన్ శారీ మీద ఎండబెడదామా అంది, కాకపోతే కింద మళ్ళీ నేలకి
ఇవన్నీ ఎండబెట్టడానికి
ఉమ్.
తగిలేస్తుంది కదా అని చెప్పేసి నేను దానికి కూడా ఒప్పుకోలేదు.
సాయంత్రం ఈ పూట దిగిపోయాక దగ్గర పడిపోతాయి కదా.
కొంచెం లేట్ అయినా ఇలాగ స్టీల్ ప్లేట్స్ అయితే మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది కదా అని చెప్పేసి, పైగా ఇంత ఎండకి గట్టిగా మనకి సాయంత్రానికి ఎండిపోతాయి ఇవన్నీ అని చెప్పి ఇంట్లో ఉన్న చిన్న ప్లేట్లు పెద్ద ప్లేట్లు అన్నీ తీసుకొచ్చేసాం పైకి.
ఎగిరిపోయాక దాంట్లో పోసేసి ఎత్తుకోవడమే.
సమ్మర్స్లో ఇలాంటి పనులతో మనకి మొత్తం అంతా టైం గడిచిపోతుంది కదా. కొన్ని మామిడికాయ ముక్కలు కూడా ఇంకా పక్కకు పెట్టేసుకున్నాం అనమాట. ఇది కూడా మనకి ముక్కలు మామిడికాయ కింద చేసుకోవచ్చు అని చెప్పి, లేదంటే ఇవి మనం ఉప్పులో ఊరపెట్టుకుని అలాగా బాగా ఎండిపోయాక మనం ఒక టైట్ గ్లాస్ జార్ ఉంటుంది కదా, అలాంటి వాటిల్లో పెట్టేసుకుని మనకి మామిడికాయల సీజన్ లేనప్పుడు మామిడికాయలు వాడాలనుకుంటాం కదండి, అంటే పప్పుల్లో కానీ దేంట్లో కన్నా, అలాంటప్పుడు మనం చక్కగా అవి యూజ్ చేసుకోవచ్చు. ఇలా చక్కగా ఎండబెట్టుకున్నవి మనం డీప్ ఫ్రిడ్జ్ లో స్టోర్ చేసుకుంటే సంవత్సరం అంతా కూడా మనకి మామిడికాయలు లేని సీజన్ లో హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు ఇవన్నీ కూడా. అసలు ఎండ ఎంత దారుణంగా ఉందో తెలుసా, చాలా ఉక్కపోతుందండి మాకైతే. కాకినాడ ఏరియా అటువైపు అంతా కూడా విపరీతమైన బంక పట్టేస్తుంది. అప్పుడే ఫ్రెష్ అయ్యి వచ్చినా బయటకు వెళ్ళినంత వరకు బాగానే ఉంటుంది, కానీ ఒకవేళ బయటికి ఇలాగా సన్లైట్లోకి అది వచ్చామనుకోండి, ఫ్రెష్ అయినా వేస్ట్ రా బాబు అనిపించేలా ఉంది. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడైతే రోజుకి అసలు రెండు మూడు సార్లు స్నానాలు చేసినా ఇంకా అసలు ఆ ఉక్కపోత అన్నది తగ్గదు. అన్నట్టు ఆ తురుము చేసాం కదా, వాటిలోనే ఉప్పు వేసామన్నమాట. దీంట్లోకి అయితే ఉప్పు వేయలేదు, డైరెక్ట్ ముక్కల్ని ఎండబెడుతున్నాం ఇలా సన్లో. ఒక సైడ్ అంతా కూడా ఇలా మామిడికాయలు, అలాగే ఇంకొక సైడ్ అంతా కొబ్బరికాయలు అవి ఎండబెట్టాము. సాయంత్రం ఇలాగా పైనున్న కొబ్బరికాయలు మామిడికాయలు ఎండబెట్టాం కదా ప్లేట్లలో, అవి తీసుకొద్దామని చెప్పి పైకి వచ్చాము. అయితే కొన్ని కొబ్బరికాయలు అయితే బాగా ఎండిపోయాయి అనమాట. ఆ పైన షెల్స్ అన్నీ కూడా తీసేసి ఎండబెడితే ఈజీగా ఎండుతాయి కదా, అందుకని చెప్పి ఏదైతే బాగా ఎండి ఊడుతున్నాయో అవైతే కొడుతున్నాను. అండ్ రోజు పైకి కిందకి తీసుకెళ్ళేటప్పుడు చాలా వెయిట్ ఉంటుందన్నమాట ఇదంతా, ఆ వెయిట్ కూడా తగ్గుతుంది కదా, అందుకని చెప్పేసి వీలైనంత మట్టుకి అన్నీ ఓపెన్ చేయడానికి చూస్తున్నాను.
అయితే నేను కొ- కొట్టిన కొంటాను, నువ్వు నువ్వేమో మొక్కటి, సరేనా?
నేను కొడతా, నేనేమో కొడతాను, నువ్వేమో మొక్కలు తీయి అంటున్నా.
ఆర్యన్కి టైల్స్తో అలాగా కొబ్బరికాయలను కొట్టాలని చూస్తున్నాడు. కాకపోతే అవి చాలా డేంజర్ కదా, గమ్మున చేయి కట్ అవుతుందని చెప్పేసి నేను వద్దంటున్నాను అనమాట. అలా వద్దని చెప్పానని చెప్పేసి మొహం మార్చుకుని కూర్చున్నాడు పాపం. కొన్ని వాడు లేనప్పుడు చేసుకుందామా అంటే అసలు కాసేపు కూడా వదిలిపెట్టడు. వాడికి ఇంకా టైం పాస్ కాక మేము ఏం చేస్తే అది కూడా చేస్తానని కూర్చుంటాడు.
నేను కొడతాను. వెరీ పిచ్చి పిచ్చి మమ్మీ అంటే అని నువ్వు కొడతాను.
కొట్టు కొట్టు. స్లో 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 ఆగు.
రావుతా
కొట్టు స్లో స్లో స్లో
నాలుగు వద్దు టైం నాతో ఓకే. నాలుగు మా నాలుగు.
కొట్టు.
ఫైనల్గా అనుకున్నది సాధించుకున్నాడు. చాలా జాగ్రత్తగా ఒకటి రెండు ఇలాగా కొట్టిపించాను అనమాట వాడితో. చక్కగా పడుకుని వచ్చాడు. ఇంకా నిద్రమత్తు తీరలేదు వీడికి.
నువ్వేనా సౌండ్ ఇటు చూడండి ఇద్దరు ఇటు.
అమ్మ టీ పట్టుకుని పైకి వచ్చింది. నేను టీ తాగేసరికి ఇంకా ఆర్యన్ అలాగే అమ్మ కలిపి కొన్ని కాయలు మళ్ళీ పైన చిప్పలు అవి సెపరేట్ చేస్తారనమాట.
ఎంత బాగున్నావు తెలుసా?
అలాగే ఈ మామిడికాయ తురుము కూడా బాగా ఎండిపోయింది.
గ్లాస్లోకి
చాలా మటుకి వాటర్ అంతా లాగేసింది అనమాట. సో ఇవన్నీ కూడా ఇంకా ఇంతకంటే ఎండిపోకూడదంట, ఒకవేళ ఎండిపోతే నల్లగా అయిపోతుందంట. అందుకని చెప్పేసి ఇలాగ గ్లాస్ జార్లోకి మొత్తం అంతా కలెక్ట్ చేసేస్తున్నాము.
అలా ఉంచి చిన్న ముక్కలు తీసుకొచ్చి చిన్న ముక్కలు నా దగ్గరికి తెచ్చేయమ్మా, అన్నీ లైన్లో.
ఇక్కడ నేను అలాగా గ్లాస్ జార్లోకి వేస్తున్నాను కదా, ఆర్యన్ ఒకదాని తర్వాత ఒకటి లైన్లో పెడతాడంట, తీసుకొచ్చి నాకు అందజేస్తున్నాడు.
అవునా?
ఇలా ఈరోజైతే ఫుల్గా ఈ మామిడికాయ పండ్లు అలాగే కొబ్బరికాయల పండ్లతో ఒక డే అంతా గడిచిపోయింది.
ఏ ఎందుకని?
సమ్మర్స్ ఈ ఎండలతో ఎంత కష్టంగా అనిపిస్తుందో అంత సరదాగా కూడా అనిపిస్తుంది కదా. సంవత్సరానికి సరిపడా మనకి కావాల్సిన పనులన్నీ కూడా ఈ సమ్మర్లోనే ఉంటాయి. లైక్ కారం పట్టుకోవటం, పసుపు ఆడించుకోవటం, వడియాలు పట్టుకోవటం, అలాగే పచ్చళ్ళు పట్టుకోవటం, ఇలా ఎన్నో కదా.
ఏసీ కట్టావమ్మా
ఆర్యన్ ఇంతకు ముందు చాలా చిన్నవాడు కదా, సో అప్పుడు అంతగా వచ్చేవాడు కాదు ఇలాంటి పనులకి.
లేదా?
మామూలుగా వచ్చినా జస్ట్ ఒక కాసేపు ఉండి వెళ్ళిపోయేవాడు అనమాట. ఇప్పుడు కంప్లీట్గా నాతోనే ఉంటున్నాడు. ఇలాగా నైట్ అయిపోయాక అందరూ పడుకున్నాక ఇంకా బయటకు వచ్చి ముగ్గు అది కంప్లీట్ చేసుకుంటాం అనమాట. ఎందుకు రాత్రులే వేసుకుంటాము అంటే పొద్దున్న అయితే ఇంకా అసలు జనాలతో, ఇది మెయిన్ రోడ్లో ఉంటుంది పల్లెటూరు అయినా కానీ, అప్పుడు జనాలు అందరూ తిరగటం వల్ల కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. అందుకని చెప్పేసి నైట్ అయితే ఎవరు ఉండరు కదా, అందుకని నైట్ అయితేనే బాగుంటుంది వేసుకోవడానికి.
ఒకసారి ఇటు చూడు.
మేము ముగ్గు వేసినంతసేపు కూడా మా షిమ్ము ఇంకా మా కోసం వెయిట్ చేస్తూనే ఉంటాడు. నేను ముగ్గు వేసాను కదా, ఆర్యన్ దానికి కలర్స్ వేశాడు, వచ్చి అలసిపోయాడు. ఇంకా ఇలా ఈ రోజంతా కూడా అమ్మ వాళ్ళ ఇంట్లో సరదాగా గడిచిపోయింది, బిజీ బిజీ పనులతో. ఇదండి మరి ఇవాల్టి మా వ్లాగ్. మా ఈ vlogs మీకు నచ్చాయా? నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోద్దు. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then take care.